ఇదంతా చేసింది ఎవరంటే అని అందులో ఉన్న ఒక నర్సుని దాత్రి చేయి పట్టి లాగి పడేస్తుంది. ఇదిగో ఇదే మొత్తం చేసిందని దాత్రి చెప్తుంటే నేనా అసలు ఆ సమయంలో అక్కడ లేను కదా మేడం అని ఆ అమ్మాయి చెప్తూ ఉంటుంది. చూడు, ఇక్కడ మొత్తం ఇన్ఫర్మేషన్లు ఇచ్చింది నువ్వే, ఎందుకంటే అరెస్ట్ అయిన ఝాన్సీ చెల్లెల్వి నువ్వే. పార్వతమ్మకి మొత్తం ఇన్ఫర్మేషన్లు ఇస్తూ ఇలాంటి విషయాల్లో మొత్తం సహకరిస్తున్నది నువ్వే. ఈ విషయం బయటపడదని అనుకున్నావు కదా, అసలు ఈ ఇన్ఫర్మేషన్లు డెలివరీ అయిన టైంలు బర్త్లు అన్నీ ఎలా బయటికి వస్తున్నాయని ఆరా తీయటంలో నువ్వు మాకు దొరికిపోయావు అని దాత్రి చెప్తుంది. వీళ్ళిద్దరిని అరెస్టు చేసి తీసుకువెళ్ళండి అని చెప్పటంతో డాక్టర్ని ఆ నర్సుని అరెస్ట్ చేసి పట్టుకు వెళ్ళిపోతారు. ఇక్కడ లెక్క సరైపోయింది, ఇక మాధురికి బిడ్డను అప్పగిద్దాము పద కేదార్ అని దాత్రి అంటంతో ఇద్దరు బయలుదేరి కౌశిక్ వాళ్ళ ఇంటి దగ్గరికి వస్తారు. ఏంటి దాత్రి, బాబుని వదిలిబుద్ధి కావటం లేదా? సరేలే జేడీ కేడీలుగా ఇలా అప్పజెప్పి కేదార్ జగదాత్రిలా అలా వచ్చి మళ్ళీ ముద్దులాడొచ్చు అని కేదార్ చెప్తాడు. బాబుకి మనము కేడీ జేడీలుగా పరిచయం అయ్యాము, పెద్దయ్యాక వీడు పెద్ద పోలీస్ ఆఫీసర్ అవుతాడు అని దాత్రి అనుకుంటూ చెప్తూ నవ్వుతూ ఉంటుంది. అలా వాళ్ళిద్దరూ బాబుని ఎత్తుకొని లోపలికి రాగానే శ్రీవల్లి చూసేసి మా మాధురక్క బాబా అని చెప్పి అందరినీ కేకలు పెట్టి పిలవటంతో బాబు దొరికిపోయాడా, thank you so much అని కౌశికి ఎత్తుకొని మాధురి చేతికి ఇస్తుంది. అవును నా బాబే, చేతికి పుట్టుమచ్చ కూడా ఉంది అని మాధురి ముద్దులాడుతూ ఉంటుంది. అసలు ఇదంతా ఎవరు చేశారు అని యువరాజ్ ప్రశ్నిస్తూ ఉంటే మీనన్ అని జేడీ చెప్తుంది. అంటే పగ ప్రతీకారాల కోసం చిన్న బాబుని కూడా వదల్లేదా, అప్పుడే పుట్టిన బాబుని కిడ్నాప్ చేసి తీసుకువెళ్తాడా అని కౌశికి బాధపడుతూ షాకింగ్గా అడుగుతూ ఉంటే ఇది మీననే చేశాడు కానీ పగతో ప్రతీకారంతో కాదు, ఇది వాళ్ళ దందా. ఇలా బిడ్డల్ని ఎత్తుకెళ్ళి చాలా డబ్బులు ఉండి బిడ్డలు లేక బాధపడుతున్న వాళ్ళకి బిడ్డల్ని అమ్మేస్తారు అని జరిగిన విషయం మొత్తం కూడా మాధురి బిడ్డని ఎలా ఎత్తుకెళ్ళిపోయారు మొత్తం కూడా దాత్రి కేదార్ వివరించేస్తారు. అమ్మో ఇంత దందా జరుగుతోందా అని వైజయంతి అంటే అవును నేను కూడా ఇలాంటి న్యూస్ని కవర్ చేశాను అని కౌశికి కూడా చెప్తుంది. మేడం వాళ్ళని పట్టుకున్నారు కదా, వాళ్ళకి శిక్ష పడేలా చేయండి, అసలు బయటికి రాకుండా చేయండి అని శ్రీవల్లి అంటుంది. యాక్చువల్గా ఝాన్సీని ఆ బామ్మని పట్టుకున్నాము, మీనన్ దగ్గర పనిచేస్తున్న ఆ దేవ మాత్రం పారిపోయాడు అని జేడీ చెప్పటంతో ఇంత చేసి ఇక్కడికి వచ్చింది వాళ్ళు పారిపోయారు, పట్టుకోలేకపోయామని చెప్పటానికా, అసలు మీరు డ్యూటీ సరిగ్గా చేయాలి కదా, పట్టుకోలేకపోవటం ఏంటి అని నిషి కేర్లెస్గా మాట్లాడుతూ ఉంటే ఏంటి నిషి గారు ఇప్పుడు మేము పట్టుకోలేదని కదా మీరు మాట్లాడుతున్నారు, ఇంద్రాణి కేసులో మిమ్మల్ని వదిలేశాం కదా, ఆ కేసు విషయంలో చిన్న ఎంక్వైరీ ఉంది, మీరు స్టేషన్కి రావాల్సి ఉంటుంది, రేపు మా వాళ్ళు వస్తారు, కూర్చొని తీరిగ్గా మాట్లాడుకుందాం అని జేడీ చెప్పటంతో దీనికి ఇలా కావాల్సిందే, అనవసరంగా పూసుకుంది అని వైజయంతి మనసులో అనుకుంటూ ఉంటుంది. మీ డ్యూటీ మీరు ఇష్టం వచ్చినట్లు చేసుకోండి, మధ్యలో మా నిషి ఎందుకు వదిలేయండి అని యువరాజ్ అనడంతో మరి ఆ విషయం మీ వైఫ్కి చెప్పండి అని జేడీ అంటుంది. నిషి కాస్త నోరు మూసుకుంటావా అని యువరాజ్ అనడంతో సరే సరే అని నిషి తలదించుకుంటుంది. అక్క బాబు ఇంటికి వచ్చేసాడని అన్నయ్య వదినకి ఒకసారి ఫోన్ చేసి చెప్పక్క, వాళ్ళు చాలా సంతోషపడతారని శ్రీవల్లి అనడంతో జగదాత్రి కాదు కానీ కేదార్కి ఫోన్ చేయి అని యువరాజ్ కావాలనే ఇరికించడానికి కేదార్ వైపు చూస్తూ చెప్తూ ఉంటారు. అయినా వాళ్ళకెందుకు ఫోన్ చేసి చెప్పడం, వాళ్ళు అంత ఇంపార్టెంట్ మనుషులు కాదులే యువరాజ్ అని నిషి అంటుంటే చెప్పడంలో తప్పేముంది, జగదాత్రి ధైర్యం చెప్పటం వల్లే మాధురి ఇంటికి వచ్చింది, అంతేకాదు అన్నం కూడా తినింది. అమ్మ కౌశికి నువ్వు ముందు ఫోన్ చేసి చెప్పు అని సుధాకర్ అంటాడు. చాలా thanks JD, బాబుని ఇంటికి తీసుకువచ్చినందుకు అని కౌశికి కృతజ్ఞతలు తెలిపి కేదార్ ఫోన్కి ఫోన్ కాల్ చేస్తూ ఉంటుంది. కేదార్ ఫోన్ not reachable అని వస్తోంది అని కౌశికి అనడంతో తప్పించుకున్నావురా అని యువరాజ్ అనుకుంటూ ఉంటాడు. జేడీ నా ఫోన్ అయితే సైలెంట్లో ఉంది, నీ ఫోన్ కూడా సైలెంట్లోనే ఉంది కదా అని కేదార్ చెప్తుంటే అయ్యో వీళ్ళ ప్రేమకి మురిసిపోవాలో ఇప్పుడు వదిన ముందు దొరికిపోతున్నందుకు టెన్షన్ పడాలో అర్థం కావటం లేదు. ఇందాక ఫోన్ కాల్ వస్తే మాట్లాడి రింగ్ టోన్లోనే ఉంచాను కేడి అని జేడి మెల్లగా చెప్తూ ఉంటుంది. అప్పుడే కౌశికి ఫోన్ చేస్తూ ఉంటే దాత్రి జోబ్లో ఉన్న ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. అదేంటి జగదాత్రి ఫోన్ ఇక్కడే ఎక్కడో రింగ్ అవుతున్న సౌండ్ వస్తుంది, ఎక్కడి నుంచి అని అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. మా జగదాత్రి ఫోన్ నీ దగ్గర ఎందుకుంది, నీ దగ్గర ఎందుకు రింగ్ అవుతుంది చెప్పు, అసలు మా జగదాత్రికి నీకు మధ్య ఉన్న సంబంధం ఏంటి జేడి అని కౌశికి నిలదీస్తూ ఉంటుంది. అయ్యో ఆ సౌండు నా దగ్గర నుంచి రావటం లేదండి అని దాత్రి చెప్తుంటే అదేంటి నీ దగ్గర నుంచే కదా వచ్చిందని వైజయంతి కూడా నిలదీస్తూ ఉంటుంది. ఇదిగో ఫోన్ ఎక్కడ ఉంది అని కుర్చీలో ఉన్న ఫోనుని జేడి చూపిస్తూ ఉంటుంది. కౌశికి ఫోన్ కాల్ చేస్తున్నప్పుడే జేడి మెల్లగా ఎవరూ చూడకుండా తన జేబులో ఉన్న ఫోనుని కాస్త అక్కడ ఉన్న కుర్చీలో ఎవరు చూడకుండా పెట్టేసి ఉంటుంది. ఇదిగో ఇక్కడ నుండి వస్తోంది అని కుర్చీలో ఉన్న ఫోనుని తీసి చూపిస్తూ ఉంటుంది. ఓ మీ జగదాత్రి ఫోన్ని మర్చిపోయి వెళ్ళినట్లు ఉందని జేడీ చెప్పడంతో ఓ అవుననుకుంటా, thank you so much once again అని కౌశికి చెప్తుంది. సరే మాకు టైం అవుతుంది వెళ్ళొస్తాం పద కేడి అని జేడీ కేడి బయలుదేరి వెళ్తారు. అమ్మయ్య తప్పించుకున్నాం, కాస్త ఉండి ఉంటే వదినికి దొరికిపోయి ఉండేదాన్ని అని దాత్రి చెప్తుంటే సరే బయలుదేరి వెళ్దాం పదా అని కేదార్ అంటాడు. తర్వాత నాన్న భోజనాలు రెడీ అయిపోయాయి రండి నాన్న తిందురు అని శ్రీవల్లి పిలుస్తూ ఉంటే జగదాత్రి కేదార్ ఇంకా రాలేదు కదమ్మా, రానివ్వు అందరం కలిసి భోంచేద్దాం అని సుధాకర్ అంటాడు. వాళ్ళు ఊరి మీద పడి తిరుగుతూ ఉంటే మీకోసం వండి పెట్టిన మేము వెయిట్ చేస్తూ ఉండాలా, త్వరగా వచ్చి తినండి లేకపోతే చల్లారిపోతుందని వైజయంతి అంటే ఎప్పుడో సంవత్సరంలో ఒక్కసారి వంట చేసి రోజు నువ్వే వండుతున్నట్లుగా పెద్ద బిల్డప్ కొడుతున్నావే అని సుధాకర్ అంటాడు. బాబాయ్ ఎందుకు మీరు పిన్నిని అలా ఏడిపిస్తున్నారు, ఆపండి బాబాయ్ అని కౌశికి అంటుంది. అప్పుడే దాత్రి కేదార్ లోపలికి వస్తూ ఉండటంతో ఏమైపోయారు మీరు? కేదార్ నీ ఫోన్ ఏమో not reachable అని వస్తుంది, జగదాత్రి నీ ఫోన్ ఏమో మర్చిపోయి వెళ్ళావు, ఏం చేస్తున్నారు ఇప్పటి వరకు, ఎక్కడి నుంచి వస్తున్నారని కౌశికి అడుగుతూ ఉంటే, అంటే మాధురి బాబు గురించి అన్ని హాస్పిటళ్ళు వెతుకుతూ తిరుగుతున్నాం అని దాత్రి అంటుంది. ఓ అయితే ఇన్స్పెక్టర్ కేదార్ రంగంలోకి దిగారన్నమాట అని యువరాజ్ అంటాడు. ఇన్స్పెక్టర్ కేదార్ ఏంటి, వీళ్ళిద్దరూ ఏదో అండర్ కవర్ పోలీస్ ఆఫీసర్ లాగా అన్నీ వీళ్ళే చేస్తున్నట్లుగా మాట్లాడుతున్నావు ఏంటి యువరాజ్ అని నిషి అనడంతో, ఏరా ఆ దాచుకున్న నిజాన్ని అందరి ముందు బయట పెట్టేయచ్చు కదా అని యువరాజ్ మనసులో అనుకుంటూ, అబే ఏమీ లేదు, వీళ్ళిద్దరూ పోలీస్ ఆఫీసర్ల లాగా వెతుకుతున్నారు కదా అందుకే ఆ ఉద్దేశంతో అన్నాన్లే అని యువరాజ్ మార్చి చెప్తాడు. ఇంతకీ మాధురి బాబు ఎక్కడా అని దాత్రి అడగటంతో ఇందాకే వంశీ వచ్చి తీసుకువెళ్ళిపోయారు వదినా అని శ్రీవల్లి అంటుంది. కొంచెం ముందు వచ్చి ఉంటే మీరు కూడా చూసేవాళ్ళు అని సుధాకర్ అంటే, మేము ఆల్రెడీ చూసేశాం నాన్న అని కేదార్ నోరు జారుతాడు. మీరెప్పుడు కలిశారు, ఎప్పుడు చూశారని నిషి నిలదీస్తూ ఉంటే, అంటే హాస్పిటల్లో చూశాము, పోలీసులు పట్టుకు వచ్చారు కదా అని దాత్రి అంటుంది. అదేంటి మిమ్మల్ని కలిసినట్లు జేడీ కూడా మాకు చెప్పలేదే, పోలీసులతో సహా మీరెందుకు ఇంటికి రాలేదు అని కౌశికి అంటే, జేడీ చెప్పలేదా, అయినా దొంగలు ఎక్కడైనా పారిపోతారేమోనని మేము హాస్పిటల్లోనే ఉండిపోయామని దాత్రి చెప్తుంది. సరే సరేలే అందరం భోంచేద్దామని కౌశికి అంటుంటే అప్పుడే వైజయంతికి ఫోన్ కాల్ వస్తుంది. హా అవునా, అయితే మంచి రోజులు వచ్చేసాయి, సరే అలాగే రండి అని ఫోన్ పెట్టేస్తుంది. ఏంటే ఎప్పుడు నువ్వు అందరి కొంపలు ముంచుతూ ఉంటావు, నీ నోటి నుండి మంచి రోజులన్న మాట వింటున్నానేంటని సుధాకర్ అనడంతో, రేపు మన శ్రీవల్లిని చూసుకోవటానికి పెళ్లి వాళ్ళు వస్తున్నారని చెప్పటంతో, ఏంటి శ్రీవల్లికి పెళ్లి చూపులా ఇప్పుడెందుకు అని కౌశికి, దాత్రి, కేదార్ అడుగుతూ ఉంటారు. శ్రీవల్లికి పెళ్లి చేద్దామని మొన్న అనుకున్నాం కదా, మంచి సంబంధం వచ్చింది, రేపే వస్తున్నారని వైజయంతి చెప్పటంతో ఇప్పుడప్పుడే ఎందుకని దాత్రి అంటుంది. పోనీలే జగదాత్రి, పిన్ని చెప్పింది నిజమే కదా, శ్రీవల్లికి పెళ్లి చేయటం చాలా మంచిది అని కౌశికి అంటుంది. తర్వాత రోజు పెళ్లి కొడుకు ఫేక్ అమ్మా నాన్నలతో, అమ్మో ఇంత పెద్ద ఇండ్లా, చూడు మీరు నాకు అమ్మా నాన్నలుగా నటిస్తున్నారు, ఒళ్ళు దగ్గర పెట్టుకొని నటించండి అని వార్నింగ్ ఇస్తూ ఉంటే అప్పుడే వైజయంతి వాళ్ళు బయటికి వచ్చి పెళ్లి కొడుకు వాళ్ళని రిసీవ్ చేసుకుంటూ ఉంటారు. దాత్రి శ్రీవల్లిని రెడీ చేసేసి, నా శ్రీవల్లి ఎంత ముద్దొస్తుందో ఎంత అందంగా ఉందో అని మెచ్చుకుంటూ ఉంటే, ఏంటి శ్రీవల్లిని ఇంకా రెడీ చేయలేదా, కానివ్వు జగదాత్రి అని కేదార్ చెప్తూ ఉంటాడు. చూడు ఎంత బాగా రెడీ చేశానో ఎలా ఉంది అని దాత్రి అడుగుతూ ఉంటే, నా చెల్లి చాలా అందంగా ఉంది అని కేదార్ మురిసిపోతూ ఉంటాడు. సరే రండి అని కౌశికి పెళ్లి కొడుకుని రిసీవ్ చేసుకొని లోపలికి తీసుకువస్తూ ఉంటే, అదేంటండి వీళ్ళందరూ మంచివాళ్ళు కాదని చెప్పారు, చూస్తుంటే చాలా మంచి వాళ్ళగా కనిపిస్తున్నారే అని పెళ్లి కొడుకు వైజయంతిని మెల్లగా అడుగుతూ ఉంటే, చూడు అవసరమైతే వీళ్ళు నీ మెల్లో పూలమాల వేసి బయటికి తరిమేయగలరు, కాబట్టి నేను చెప్పినట్లు నటించు అంతేనని వైజయంతి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది.